ab6 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిందూ ధర్మాన్ని రక్షించండి.
సనాతన ధర్మానికి ఒక విధమైన పరీక్షాకాలం నడుస్తున్నది. పరీక్షాకాలము అంటే ఎలాంటి పరీక్ష? భగవంతుడి యొక్క స్వరూపమైనటువంటి దేవాలయ గర్భగుడిలో ఉండే విగ్రహాన్ని భగవంతుడికి సేవ చేసేటటువంటి మీరందరూ ప్రేమతో భగవంతుడికి సమానమైనటువంటి ఒక భక్తి భావనతో మీరు ఆరాధించేటటువంటి archaka స్వాములపైన భయంకరమైనటువంటి దాడి సమాజంలో ఇవాళ రోజు ప్రేరేపించబడుతున్నది. కానీ భగవంతుడు ఎలాంటి వారు అంటే అగ్రత పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ మహాబలౌ ఆకర్ణ్య పూర్ణధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ. అగ్రత పృష్ఠతశ్చైవ, ఎవరైనా శత్రువులు ఎక్కువ ఉండేటటువంటి సమయంలో ఎవరికైనా హాని కలిగించే అవకాశం ఉంటుంది కాబట్టి మీరందరూ ఇప్పుడు చూస్తూ ఉంటారు, Z+ security, NSG commandos ఉంటారు, గన్మెన్లు ఉంటారు. వారు ఈగ కూడా వాలకుండా కాపాడుకుంటూ ఆ వ్యక్తి చుట్టూ ఉంటారు. అది మానవ మాత్రులు మాత్రమే. కానీ భగవంతుడే రక్షగా ఉంటే ఎలా ఉంటుందో మీ ముందు నేను కూర్చున్నాను, అది నిదర్శనం. 7వ తారీఖు ఫిబ్రవరి నాడు ఒక భయంకరమైనటువంటి సంఘటన ఎదుర్కొన్నాను. టీవీలో చూశారు. దాని గురించి నేను ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే అది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో భాగం కాబట్టి, వారి పని వారు చేసుకుంటున్నారు కాబట్టి మనము ఎప్పుడు ఏమి మాట్లాడాలి అంటే ఆ భగవంతుడు మనకి రక్షగా ఉన్నాడు, అలాంటి భగవంతుడికి మనం భక్తి చేయడానికి ఏమాత్రం వెనుకాడకూడదు అనేటటువంటి ఇంకా దృఢమైన సంకల్పం మీ మనసులో కలగాలని ప్రత్యేకమైనటువంటి ఒక సంకల్పంతో చిలుకూరు నుంచి బయలుదేరి ఇవాళ శ్రవణ నక్షత్రం చిలుకూరు నుంచి బయలుదేరి మీ మధ్యలో కూర్చుని ఉన్నాను.
మనకి నిచ్చెనలాగా. ఏమండి కొత్తగా ఒక ఉపాయం చెప్తున్నారు అంటే భగవంతుడి నిచ్చెనలాగా అహమస్మ్యపరాధ చక్రవర్తి కరుణే త్వం చ గుణేషు సర్వభౌమి విదుషి స్థితిమిదృశిం స్వయం మాం వృషశైలేశ్వర పాద సత్కురుత్వం. ఆ వెంకటేశ్వర స్వామి వారిని చూసి 750 సంవత్సరాలకు పూర్వం ఒక మహానుభావుడు, స్వామి నీవు నేను ఈక్వల్, నువ్వు సార్వభౌమునివి, నేను చక్రవర్తిని. నేను ఎందులో చక్రవర్తిని? తప్పులు చేసుకుంటూ సమయాన్ని గడపడంలో నేను చక్రవర్తిని. నా తప్పులన్నీ క్షమిస్తూ ఉండడంలో నీవు సార్వభౌముడివి. మన ఇద్దరం ఈక్వలే, సమానమే. నీకు సింహాసనం ఉంది, నాకు సింహాసనం ఉంది. కానీ నేను నా వ్యక్తిగతంగా నేను శరణు కోరి నీ ముందుకు రాను, అహంకారం అడ్డొస్తుంది. నీవేం చేయాలి తెలుసా స్వామి? నన్ను కరుణేత్వం చ గుణేషు సర్వభూమి విదుషీ స్థితిమిదృశిం స్వయం మాం. చిన్నపిల్లవాణ్ణి తల్లి ఎలాగైతే లాక్కుంటూ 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 వెళ్తుందో అలా నన్ను లాక్కొని వచ్చి నీ పాదాల దగ్గర నువ్వు పడేసుకోవాలి, నాకు నేనుగా రాను స్వామి అని భగవంతుణ్ణి ఆజ్ఞాపిస్తున్నాడు ఈ భక్తుడు. అలాగే స్వామివారు నన్ను లాక్కొచ్చి నా భక్తులు ఇక్కడ కూర్చున్నారయ్యా, వారికి ధైర్యాన్ని భక్తి ప్రబోధాన్ని చెయ్యాలి అని ఎవరో ద్వారా, మీకు ప్రియమైన రాకేష్ రెడ్డి ద్వారా నన్ను ఇక్కడ లాక్కొని వచ్చి పడేశాడు. ఆ భగవంతుడి యొక్క అపారమైన అనుగ్రహాన్ని ఇవాళ రోజు మహాశివరాత్రి రోజు మీ అందరిలో మనసులో భక్తి జాగరణ చేయాలని దృఢమైన సంకల్పంతో కూర్చునున్నాను. నేను ప్రారంభించినప్పుడే రామనామంతో ప్రారంభించాను.
ఈ రామనామాన్ని మనకు ఉపదేశం చేసిననే పరమశివుడు. విష్ణు సహస్రనామం మీ అందరికీ అలవాటే. ఏంటి దాని అర్థం? పార్వతీదేవి పరమశివుడిని ఒక ప్రశ్న అడుగుతున్నది. కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. ప్రభో, కేనోపాయేన లఘునా. మీరందరూ Instagram రీల్స్, యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ అలవాటయ్యారు కాబట్టి ఆ భగవంతుడిని, ఆయన వైభవాన్ని కొనియాడే విష్ణు సహస్రనామం ఉంది కదా, అది చాలా పెద్దది కదా, దాంట్లో కూడా ఏమైనా షార్ట్ ఉందా, షార్ట్ కట్ లాంటిది ఉందా? కేనోపాయేన లఘునా, లఘు అంటే చిన్నది, దాన్ని పండితులకు తెలుసు కదా, దాని గురించి మాకు చెప్పరా అని అమ్మవారు, పార్వతీ అమ్మవారు అడుగుతున్నారు. పరమశివుడు సమాధానం చెప్తున్నారు. ఈశ్వరౌవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామా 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 అని 3 సార్లు రామనామం చెప్తే 1000 నామాలకి సమానం అనేది అమ్మవారు. అమ్మవారికి ఇంకా ఆశ్చర్యం కలిగింది. మీరేంటి స్వామి రామనామం చెప్తున్నారు అంటే, నా భక్తుడు భక్త రామదాసు 12 ఏళ్ళు జైల్లో గడుపుతాడు, దాని వైభవం ఇంకా వైభవం పెరుగుతుంది చూడు అని. మీలో ఎంతమంది గోల్కొండ కోటకి వెళ్ళారు చెయ్యెత్తండి చూద్దాం. గోల్కొండ కోటకి వెళ్ళిన వాళ్ళు భక్త రామదాసు గడిపినటువంటి జైల్లో ఎంతమంది లోపల ప్రవేశించి చూశారు చెయ్యెత్తండి. ఉన్నారు ఒక కొన్ని వందల మంది. 12 సంవత్సరాలు భక్త రామదాసు జైల్లో గడిపాడు. ఆ 12 ఏళ్ళు భయంకరమైన క్షోభ అనుభవించాడు. పొద్దున ఒకడు వచ్చి కొడతాడు, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసి, ఎందుకంటే పొద్దున కొట్టినవాడు అలసిపోతాడు, మధ్యాహ్నం ఇంకొకడు భోజనం చేసి వచ్చి కొడతాడు. రోజు దెబ్బలు తిన్నాడు. దెబ్బలు తిని ఏం పాడాడు?
ఏం పాడాడు? తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండు వరకు అని పాడాడు. పలుకే బంగారమాయన అని పాడాడు. ఆ రామదాసే నాకు స్ఫూర్తిగా ఆ 40 నిమిషాలు నేను పడిన క్షోభకి ఏమాత్రం చెక్కు చెదరని విశ్వాసంతో భక్తితో మీ ముందు ఇలా కూర్చున్నాను అంటే జై శ్రీరామ్. కొంచెం నీరసం అయిపోయినట్టున్నారు, ఒక పొద్దున్నారు కాబట్టి కొంచెం గట్టిగా జై శ్రీరామ్. ఎందుకు అంటే 3-4 అంశాలు మీ అందరికీ విన్నవించాలని ఇంత దూరం వచ్చాను. సనాతన ధర్మంలో మనకిద్దరు ఆదర్శం అండి. ఒకడు ఆంజనేయ స్వామి, ఇంకోడు అర్జునుడు. ఆంజనేయ స్వామి ఎందుకు ఆదర్శము అంటే లంకకి ఒంటరిగా పోయాడు. లంకకి ఒంటరిగా పోయి ఏం చేశాడు? లంకలో అమ్మవారి సీతమ్మ తల్లిని చూశాడు. చూసిన తర్వాత రావణాసురుడితో సభలో 1 to 1. రావణాసురుడి సభ ఎలాంటిది తెలుసా మీ అందరికీ? ముక్కోటి దేవతలు గజగజ వణికేటటువంటి సభ. అగ్నిదేవుడు నిప్పు దాన్ని దాచిపెట్టుకుంటాడు గుణాన్ని. వాయుదేవుడు వాయువు గాలి వీయడానికి భయపడతాడు. అలాంటి సభలో రావణాసురుడు ముందు నిలబడి రావణాసురుడు అడుగుతున్నాడు, ఎవరయ్యా నువ్వు లంకలో ప్రవేశించి బీభత్సం సృష్టిస్తున్నావు, ఎవరయ్యా నువ్వు అన్నాడు. ఆంజనేయ స్వామి అంటున్నాడు, కొంచెం కూడా భయపడలేదు. నేనెవరో తెలుసా? ముందు తన బయట చెప్తున్నాడు, న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పదపైశ్చ సహస్రశః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మరుతాత్మజః. నేను ఒక్కడే, కానీ ఎలాంటి వాడిని తెలుసా? నీలాంటి 1000 రావణాసురుడు కూడా నన్ను ఏమి చేయలేరు. నా రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరత. నాకు అస్త్రాలు శస్త్రాలు బ్రహ్మాస్త్రాలు ఇవేవి రావు. నీ లంకలో ఉండే చెట్లు రాళ్లతోనే నేను కొట్టి చంపేస్తా.
ఇంకా నేను ఎలాంటి వాడిని? మామూలుగా మీరు అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేస్తారు కదండి, బయోడేటా రాస్తారు. ఏం రాస్తారు? Name, father's name, qualification, BCom చదివావా, BTech చదివావా రాస్తారు. ఇక్కడ ఆంజనేయ స్వామి కింది నుంచి పైకి చెప్తున్నాడు. క్వాలిఫికేషన్ ముందు చెప్తున్నాడు, తర్వాత దాని పుట్టు పూర్వోత్తరాలు చెప్తున్నాడు. దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణ. నేను ఎవరు అనుకున్నావయ్యా? రాముల వారి దాసుణ్ణి నేను. దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణ హనుమాన్. నా పేరు హనుమాన్. ఎలాంటి వాణ్ణి? శత్రు సైన్యానాం నిహంత, శత్రు సైన్యాలన్నిటినీ కూడా చీల్చి చెండాడగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాడిని. అలాంటి వాణ్ణి నేను. భగవంతుడు మీకు ధైర్యాన్ని ఇవ్వడం కోసమే నాకు 7వ తారీఖు జరిగిన ఘట్టం తర్వాత విపరీతమైనటువంటి ఫోన్ కాల్స్, 9వ తారీఖు నుంచి ప్రతి టీవీలో ఈ ముఖమే. కానీ మీ అందరి ప్రేమని, అభిమానాన్ని, వాత్సల్యాన్ని చూసిన తర్వాత భగవంతుడు ఇలాంటి ఒక సమాజాన్ని మనకి పరిచయం చేశాడు కదా అనేటటువంటి ఇంకా తాపత్రయం, మీ అందరికీ ఇంకా భక్తి అలవాటు చేయాలనేటటువంటి తపన పెరిగింది.